కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
ఈ రోజున మన మాదాపూర్ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ నందు ఈ కార్యక్రమం నిర్వహించాం. మరి మీ అందరికి కూడా ఈ అవగాహన కార్యక్రమం గణిత శాస్త్రం పట్ల అవగాహన ఉండాలి. గణితంలో రాణిస్తే జీవితంలో ఇతర సబ్జెక్టులో కూడా ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. దయచేసి మీరందరూ కూడా ఇలాంటి అవగాహన కార్యక్రమాలని సద్వినియోగం చేసుకుని మీకున్న సందేహాలని తీర్చుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇట్లాంటి అవగాహన కార్యక్రమం మన దేశవ్యాప్తంగా కూడా అనేక హై స్కూల్స్లో, కాలేజీల్లో, విశ్వవిద్యాలయాల్లో కూడా మనం నిర్వహించుకుంటున్నాం. మరి ఈనాడు దేశంలో కూడా గణిత శాస్త్రం కనుక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయగలిగితే, తర్వాత పిహెచ్డి చేయగలిగితే ఉపాధి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు గణిత శాస్త్రాన్ని ఉన్నత విద్యలో ఆ సబ్జెక్ట్ని ఎంచుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, మన భారతదేశంలో కూడా గణిత శాస్త్ర అధ్యాపకులు కూడా కొరత కూడా చాలా ఉంది. మరి వాటన్నిటిని కూడా భవిష్యత్తులో న్యూ ఎడ్యుకేషన్ పాలసీలు వీటన్నిటిని కూడా ఫిలప్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా గణితంలో రాణించాలి, గణిత సబ్జెక్టులు తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి మీ అందరికి కూడా ఈ గణిత శాస్త్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా పెద్దవాళ్ళ యొక్క ఉపన్యాసం విని మీరు ఒక పాయింట్ ఒక ఫార్ములా నేర్చుకున్నా కూడా మీకు జీవితంలో ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ, మనం మేము అడిగిన వెంటనే మాకు ఈ అవకాశాన్ని కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు పెద్దలు బసవలింగం గారికి, అలాగే మిగతా అధ్యాపకులకు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరొకసారి గణిత శాస్త్ర శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై హింద్. ఇప్పుడు మన సనాతన సాంప్రదాయం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవ. మీరందరూ కూడా మీ మనస్సు మనసు ఒక చోట ఉంటుంది, శరీరం ఇక్కడ ఉంటుంది, మనసు వేరే చోట ఉంటుంది. మీరు ఏదైనా సరే నిత్యం క్లాసులో కానీ, ఇలాంటి అవేర్నెస్ మీటింగ్స్లో కానీ, ఏ విషయంలో అయినా కానీ శరీరం మనసు ఏకం చేసి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆకలింపు చేసుకోవాలని ఆశిస్తూ, మరి మన సనాతన సాంప్రదాయం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అతిథిని కూడా ఫలం, పుష్పం, వస్త్రం, తోయంతో సత్కరించడం అనేది మన సనాతన సాంప్రదాయం. మన ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మన ప్రక్కనే ఉన్నటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయంలో మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్లో ఆచార్యులుగా పనిచేస్తున్నారు వారు. వారికి ఒక చిరు సత్కారం ఉంటుంది కాబట్టి ఆ సత్కారం అయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు చేస్తాం.
మళ్ళా.